నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. మార్నింగ్ న్యూస్కు స్వాగతం. అన్ని పేపర్లను ప్రధాన వార్తలు ఒకసారి చూసుకుందాం. దానికంటే బిఫోర్గా మన తెలంగాణ ప్రాంతంలో వరంగల్ జిల్లాలో, వరంగల్ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మేడారం సమ్మక్క సారలమ్మ జాతర వైభవంగా జరుగుతూ ఉంటుంది. 3 రోజులు పండుగ వాతావరణం ఉంటుంది. ఒక్కరోజు సమ్మక్కని గద్దెల వరకు తీసుకొచ్చడానికి ఒక తతంగం ఉంటుంది, ఒకరోజు జరుగుతుంది. అది కనుల విందుగా ఉంటుంది, ప్రతి ఒక్కరు చూడాల్సిన అవసరం అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎంతో ఆహ్లాదకరంగా అమ్మవారిని తీసుకొస్తూ ఉంటే అసలు కళ్ళు సరిపోవు వాళ్ళకి, ఒక 1000 కళ్ళు సరిపోవు. అంత హఠహాసంగా ఒక మంచి మంచి మంది మార్బలంతో అమ్మవారిని కుంకుమ భరణంగా ఉన్నది అమ్మవారిని తీసుకొని గద్దెల వరకు తీసుకొని వస్తారు. రెండో రోజు సారలమ్మని తీసుకొని వస్తూ ఉంటారు. ఇవి ఘట్టాలన్నీ ప్రజలు చూసుకోవాల్సిన సందర్భం ఉంటుంది. కానీ అక్కడ కోట్ల మంది అక్కడ నిలువై ఉంటారు. అక్కడ ఉన్నటువంటి కొలువైన అమ్మవారిని చూడాలనుకుంటారు. కానీ సెలవులు మాత్రం ఒకటే రోజు ప్రకటించిండ్రు. మరి ఇదేందో అర్థం కాలేదు. 3 రోజులు చూడాల్సిన పండుగకి ఒక్కరోజే సెలవు ప్రకటించడం అనేది హాస్యాస్పదంగా ఉన్నది అనిపిస్తుంది. ప్రతి ఘట్టం చూడాలనుకుంటారు. ఈరోజు సనాతన ధర్మం అంటే తెలియనప్పటికీ ఈరోజు ఆదివాసుల వల్లనే ఆ హిందుత్వం అనేది ఎక్కువ మందిలో ఉన్నది. ఎందుకంటే బొట్టు, కుంకుమ అమ్మవారికి అలంకరణలు వేస్తూ ఉంటారు, వాళ్ళు ధరించుకుంటూ ఉంటారు, మేము హిందువులు అనే ఒక భావం కలిగిస్తుంటారు. అంటే వాళ్ళు ఆదివాసీ గిరిజన జాతరను ప్రతి ఒక్కరు కన్నుల పండుగ చూడాల్సినటువంటి సందర్భంలో ఒక్కరోజు మాత్రమే సెలవు ప్రకటించడం అనేది కొంచెం ఇబ్బంది కలిగించే సందర్భం అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇది గంటారామం పేపర్లో ఇచ్చిండ్రు, కోట్ల మందికి నెలవు, వేలడంతా సెలవు. కోట్లాది మంది అక్కడ చూడాలనుకుంటారా, కానీ ప్రైవేటు కానీ గవర్నమెంట్ వాళ్ళు కానీ ఆ కన్నుల విందు చూడాల్సిన సందర్భానికి లీవులు ఇవ్వకపోవడం అనేది మాత్రం కొంచెం ఆలోచించాల్సిన సందర్భం. ఎందుకంటే గిరిజన జాతర, మన తెలంగాణ ప్రాంతం జాతర, కోట్లాది మంది నలుదిక్కుల నుంచి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి జాతర, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టిండ్రు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి మంచి ఒక ఉందాగా ఒక గొప్పగా చేసేటువంటి పండుగ జాతరకి కానీ ఒకటే రోజు సెలవు ప్రకటించడం అనేది కొంచెం ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఈ అమ్మవార్లు కోరితే కొంగు బంగారం చేస్తారు. సమ్మక్క సారలమ్మ అమ్మవార్లు కోరితే ఆ కొంగు బంగారం చేస్తారని చెప్పే భక్తులు ఎంతో సంతోషంగా ఇక్కడికి వచ్చి వాళ్ళ మొక్కులు సమర్పించుకుంటారు. మరి ఇప్పుడు సమర్పించుకోవాలంటే గవర్నమెంట్ వాళ్ళు కానీ ప్రైవేట్ వాళ్ళు కానీ పనిచేసే ఉద్యోగ సెలవు అనేది అవసరం కదా. మరి ఇవ్వకపోతే కొంగు బంగారంగా వెలిసే అమ్మవారిని దర్శించుకోవడం ఎలా సాధ్యమవుతుంది వాళ్ళకు?
ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతర ఇది. ఈ ఆసియా ఖండంలోనే కుంభమేళ జరిగిందంటారు. కుంభమేళ లాగా ఇక్కడ మళ్ళీ ఒక కుంభమేళ జరిగేటువంటి సందర్భం ఉంటుంది. దీనికి జాతీయ హోదా కల్పించాల్సిన అవసరం ఉంటుంది. కేంద్రం ఏమో 3 కోట్ల చిల్లర డబ్బులు ఖర్చు చేసినామంటారు. మరి మీరు చేసేది వేరే వేరే వాటికి మాత్రం వేల కోట్లు ఖర్చు పెడతారు. ఇక్కడ ఆదివాసీ గిరిజన జాతర కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి 3 కోట్ల రూపాయలు వస్తాయి. దగ్గర దగ్గర 3 కోట్ల పైచిలుకున్నటువంటి భక్తులు అక్కడ దర్శించుకుంటారు. అది భారతదేశం ఉన్నటువంటి ఆ ప్రజలు. మరి వాళ్లకు 3 కోట్ల మందికి 3,50,00,000 రూపాయలనే మీరు కేటాయించితే మరి ఏ విధంగా ఉన్నదని చూడాలి. దీన్ని కొద్దిమంది నాయకులు బీజేపీ పార్టీ వాళ్ళు వచ్చేసి 3 కోట్ల రూపాయలు ఏ మూల సరిపోతాయి ఆ 3 కోట్లు? కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము వేల వందల కోట్లు ఖర్చు పెడతా ఉన్నది. కానీ సెలవుల కాడ మాత్రం వాళ్ళకు మొండి చేయి చూపింది. ఇది ఒకసారి పేపర్లో చూసుకుంటే తెలంగాణ కుంభమేళ అసలు కోరిక తీరడం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా గుర్తించిన జాతర 4 రోజులు సాగుతుండగా ప్రకటించిన ప్రభుత్వం ఒక్కరోజు మాత్రమే చేసింది. భక్తుల సౌకర్యాలు వందల కోట్లు ఖర్చు చేసి ఏర్పాట్లు చేసి భక్తులను మనసారా మొక్కుకునేందుకు వెసులుబాటు కల్పించడంలో వెనుకడుగు వేస్తుందని చెప్పేసి అంటాను. వేల కోట్లు వందల కోట్లు ఖర్చు పెట్టినటువంటి ప్రభుత్వము మరి మనసారా అమ్మవారిని దర్శించుకొని మొక్కులు మొక్కుకొని అమ్మవారి యొక్క ఆ సంబరాన్ని చూడాలంటే మాత్రం ఎందుకో మొండికేసింది. కనీసం సీతక్క కన్నా కూడా ఆదివాసీ బిడ్డ, కానీ అక్క అన్న కూడా ఆలోచించాల్సిన సందర్భం ఉంటుంది. కానీ అక్కడ ఏం జరిగిందనేది అర్థం కాలేదు. ఎందుకంటే 4 రోజులు జరిగేటువంటి పనికి ఒక్కరోజు సెలవిస్తే ఇది కనీసం ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి పోవడానికే ఒక రోజు సమయం పడుతుంది. దర్శనానికి పోవాలంటే గంటల తరబడి వేచి చూడాల్సిన సందర్భం ఉంటుంది. అలాంటి కాడ మరి ఒక్కరోజు ఏందో చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి ఈ భక్తులంతా వాస్తవానికి ఏంటంటే అంత విలేజ్ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళే కనీసం ఒక 2 రోజులు సెలవులు కేటాయించినా కూడా అమ్మవారిది ఒక అమ్మ సారలమ్మ సమ్మక్కను, సారలమ్మ అమ్మవార్లను, పగిడిద్ద రాజులను వీళ్ళందరూ తీసుకొని వచ్చేటువంటి ఘట్టాలని చూసేవాళ్ళే కదా, వాళ్ళు కన్నుల విందుగా దర్శించుకునే వాళ్ళే కదా అని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నారు. మళ్ళీ ఒకసారన్నా కూడా ప్రభుత్వం ఆలోచన చేసి ఈ పక్షాన్ని ఆలోచించాలి. ఎందుకంటే ఇది ఆసియా ఖండంలోనే పెద్ద జాతరగా నమోదైంది. ఇది హిందూ ధర్మాన్ని, ఈ సనాతన ధర్మాన్ని బతికిస్తారంటే ఆదివాసులు అని చెప్పేసి మనం అనుకోవాల్సిన సందర్భం ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు ఇక్కడ వాళ్ళు రాయిని మొక్కి దేవుడు అని చెప్పేసి మొక్కేటువంటి సందర్భం, దానికి ఇంత కుంకుమ, ఇంత పసుపు వేసి మొక్కుతారు. ఈ సనాతన ధర్మంలో పసుపు కుంకుమ అనే దానికి పెద్ద స్థానం ఉన్నది. పసుపు కుంకుమ గాజులు అనేటి పెద్ద స్థానం ఉన్నది. కాబట్టి హిందుత్వాన్ని బతికించడంలో వాళ్ళ పాత్ర అమోఘమైంది. ఇది అందరికీ అందాలంటే, అందరూ దర్శించుకోవాలంటే ప్రభుత్వము ఈ దిశగా అడుగులు వేయాల్సిన సందర్భం ఉన్నది. వేల కోట్లు ఖర్చు, వందల కోట్లు ఖర్చు పెట్టినామని చెప్పడానికంటే అందరూ దర్శించేటువంటి అవకాశం కల్పిస్తే బాగుండేదని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు. వాళ్ళ తరపున ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి TRnijam చిన్న ప్రయత్నాన్ని చేస్తూ ఉన్నది. ఎందుకంటే ప్రతిసారి మళ్ళా మళ్ళా జరిగేసారైనా కూడా ఈ సెలవులను పెంచాల్సిన సందర్భం ఉన్నది.
ఇప్పటికైనా ఆలోచన చేయండి, సెలవులను ప్రకటించండి. ప్రకటిస్తే ఎక్కువ మంది దర్శించుకోవడానికి ఆస్కారం ఉన్నది. అమ్మవారి కృపకు పాత్రలు కావడానికి వీళ్ళ యొక్క మనసు సిద్ధంగా ఉన్నది. అమ్మవారిని దర్శించుకోవాలని ఆతృతలు అందరూ ఉన్నారు. కానీ సెలవు లేకపోవడం వల్ల చాలా మంది పోవడానికి సంశయిస్తూ ఉన్నారు. ఇంకోటి ఆలోచన చేయాల్సిన సందర్భం ఉన్నది సార్. ఇక వృద్ధులకు వికలాంగులకు సపరేట్ వేరే దేవదర్శనాలలో అయితే ఎట్లయితే పంపిస్తారో విఐపి దర్శనం లాగా అట్లా పంపించి ఏర్పాటు చేయండి. ఎందుకంటే అందరిని ఒకే లైన్లో పోవడం వల్ల వాళ్ళు దర్శించుకోవాలని కోరికలు ఉన్నా కూడా దర్శించుకోలేని సందర్భంలో ఉన్నారు. కాబట్టి వాళ్ళకు సపరేట్ విఐపి దర్శనాలు ఏ విధంగా పోతారో అదే అవకాశం వాళ్ళకి కల్పించాలని చెప్పి TRnijam నుంచి కోరుకుంటున్నాం. ఇంకోటి, ఇక మీడియా ప్రతినిధులు అయితే ఎంత ఇబ్బంది పడతారా, ఇక మరి కొద్దిమంది కవరేజ్ చేయడానికి ఇక అక్రిడేషన్ కార్డు ఉన్న వాళ్ళకి షూట్ చేయడానికి అది ఉన్నదట. మరి మిగతా వాళ్ళు కూడా వాళ్ళు జర్నలిస్టులు కాదా? ఇది ఎక్కడి సంస్కృతి అర్థమైతలేదు అక్రిడేషన్ అని చెప్పేసి. ఇప్పుడు సమాజం విషయాలను ప్రభుత్వం దృష్టికి ప్రజల మధ్య వారధిగా వాళ్ళు ఏదో ప్రయత్నాలు చేస్తూ ఉంటే వాళ్ళని విభజించి ఏదో కార్డులు అని చెప్పేసి ఏదో చేసి వాళ్ళని మభ్యపెట్టడానికి ప్రభుత్వం చేయదు. ఎందుకంటే ఇంతకుముందు గత ప్రభుత్వాలు గట్టినే చేస్తే ఈరోజు మీరు అధికారంలోకి వచ్చేవాళ్ళ, మీ గురించి వాళ్ళు చెప్పేవాళ్ళ. ఈ రోజు మీ గురించి ఎంతో కొంత చేస్తూ ఉన్నారంటే కూడా ఈ సోషల్ మీడియా వల్లనే, ఈ పీడిఎఫ్ పేపర్ల వల్లనే మీరు కానీ ఇంకా సామాజిక మామూలు లీడర్లు కూడా కనపడుతూ ఉన్నారు. గతంలో ఎవరు రాయాలన్నా కూడా పెద్ద పేపర్ రాయాలి. ఆ పెద్ద పేపర్ మరి ఏం రాస్తుంది, ఎన్ని వార్తలు రాస్తుందో తెలియదు. కానీ ఇప్పుడున్నటువంటి పీడిఎఫ్ పేపర్ల వల్ల ఏ మూలకి ఏం జరిగిందో క్షణాలలో వస్తూ ఉన్నది, మనం చూస్తూ ఉన్నాం. సోషల్ మీడియా చెప్తా ఉన్నారు, మరి దాన్ని మీరు యూట్యూబ్ ఛానళ్ళ వల్ల చెప్తా ఉన్నారు. యూట్యూబ్ ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అసలు ప్రభుత్వం దృష్టికి పోతా ఉన్నది, ప్రజలకు వారధిగా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళని కదా మీరు అసలు గుర్తించాల్సింది. కానీ ఇదంతా ఏదో పెద్ద తతంగం జరుగుతూ ఉన్నదని చెప్పేసి అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే నిజంగా ప్రజల పక్షాన పనిచేసే వాళ్ళకు పాత్రికేయులుగా గుర్తించాల్సిన అవసరం. ఎందుకు ప్రభుత్వ విషయాలను ప్రశ్నిస్తే మాత్రం వాళ్ళని జైల్లో వేస్తారు. వీళ్ళు భయపడే సందర్భం ఉన్నది. యూట్యూబ్లో పెట్టాలని భయపడే సందర్భాన్ని ప్రభుత్వాలు కల్పిస్తాను. నిజంగా వాళ్ళు అవకాశం కల్పించండి. ఇప్పుడు రాజకీయ నాయకులు మీరంతా వాడు అంత తినడా వీడు ఇంత తినడా అని చెప్పేసి మీరే మొత్తుకుంటా ఉన్నారు. మరి మీ మీద చర్యలు వేసాక లోపడేసి మిమ్మల్ని చాలా నువ్వు చెప్పినావు కదా నాయకు, నువ్వు ఇదే సాక్ష్యం అని చెప్పేసి సుమోటోగా స్వీకరించాక మేము మీద చర్యలు తీసుకోవాలి. అసలు వీళ్ళు చెప్పినారో వీళ్ళని భయపడరు. ఎందుకంటే వీళ్ళు వెనకాల ఏం సపోర్ట్ లేదు, ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, ఏదో నిజంగా ప్రజల మీద ప్రేమ ఉన్నది, సమాజం పట్ల మార్పాలనే ఒక ఆలోచనతోటి వాళ్ళు యూట్యూబ్ ఛానల్ పెట్టి విషయాలను మీ కళ్ళ ముందు తీసుకొస్తా ఉన్నారు. అంటే మీ కళ్ళ ముందుకు తీసుకురావడానికి ఇష్టం లేదు. నేను చూస్తాను రోజు రాజకీయ నాయకులు 1 లక్ష కోట్లు తినడా, ఒకడు ఇంత కోట్లు తినడా, ఒకడు ఫోన్ ట్యాపింగ్ చేసిండా అని చెప్పేసి మీరు అంటారు తప్ప నిజంగా చర్యలు కనబడుతున్నాయి. మీరు మీరు తిట్టుకుంటేనో ఏం లేదు, కానీ నిజంగా మీరు ఇట్లా అంటారు, వీళ్ళ పైన చర్యలు తీసుకోండి అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్లో పెడితే మాత్రం వాళ్ళు మీకు దోషులుగా కనబడతా ఉన్నారు. ఇదంతా పక్షపాత ధోరణి, బయటికి రాండి.
ప్రజలారా, మీరు కూడా ఆలోచన చేయాలి. ఎవరైతే ప్రజల పక్షాన పోరాటం చేసి ప్రజల విషయాలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి సమాజం ముందు పెడతారో వాళ్ళే అసలు సిసలైన పాత్రికేయులుగా మీరు గుర్తించాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తా ఉన్నాం.